సంపన్నులు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసే కేంద్ర బడ్జెట్, సామాన్యులు, రైతు కూలీ, కౌలు రైతులకు ప్రయోజనం చేకూరని బడ్జెట్. ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో తీరని అన్యాయం. DP Polayya, CPI ML new democracy జిల్లా కార్యదర్శి. వికసిత్ భారత్ 2047 లక్ష్యమంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్ 50,65,345 కోట్లు సంపన్నులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేదే తప్ప సామాన్యులకు, రైతు కూలీలకు, కౌలు రైతులకు ఏ ప్రయోజనం లేదని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి నెల్లూరు జిల్లా కమిటీ కార్యదర్శి డిపి పోలయ్య ఒక ప్రకటనలో విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మరోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశలను అడియాసలు చేసింది. Central university, Duggirajapatnam, Kadapa steel plant, Vizag steel plant, వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ, రాజధాని నిర్మాణానికి నిధుల ప్రస్తావనే లేదు. నిధులు కేటాయించకుండా ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది. దేశంలో నూటికి 70% మంది ఆధారపడి జీవిస్తున్న వ్యవసాయ రంగానికి కేవలం 2.51%, 1,71,437 కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నది. ఎరువుల సబ్సిడీలో 3,412 కోట్లకు కోత విధించి వ్యవసాయ కూలీలు, కౌలు రైతుల గురించి బడ్జెట్లో కనీస ప్రస్తావనే లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి విభజన హామీల అమలుకు తగిన నిధులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.